మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక జర్నలిస్టు యూనియన్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండించింది. జర్నలిస్టులను మభ్యపెట్టి పక్కదారి పట్టించేందుకు ఆ యూనియన్ చేస్తున్న చర్యలకు ఫెడరేషన్ నాయకులు వ్యతిరేకించారు. యూనియన్ చేస్తున్న అనధికార కార్యకలాపాలకు మీడియా అకాడమీ చైర్మన్ మద్దతు ఇవ్వడాన్ని వారు తప్పుపట్టారు. బీఆర్ఎస్ చేసిన మోసాన్ని చవి చూసిన జర్నలిస్టులు ఇక ఎవరూ మోసం చేసినా భరించే పరిస్థితులు లేరని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకోవాలని మామిడి సోమయ్య విజ్ఞప్తి చేశారు. సమావేశంలో ఫెడరేషన్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అధ్యక్షుడు గడ్డమీది అశోక్, ప్రధాన కార్యదర్శి పి శంకర్, కోశాధికారి గోవిందరావు, సంయుక్త కార్యదర్శి శివకుమార్, డప్పు రామస్వామి, సంజీవ్ కుమార్, కుమార్ నాగరాజు, నామమోహన్, అలాగే మంజులారెడ్డి, బాలరాజ్, దుర్గారావు, సీనియర్ జర్నలిస్టులు జగదీశ్వర్, ఎం దివాకర్, శివపార్వతి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్యంతో 2014లోనే సోమయ్య అధ్యక్షత ఏర్పాటు చేసిన సంఘంలో దాదాపు 1400 మంది ఇప్పటికే సభ్యులై ఉన్నారు. ఎవరైనా ఆ సొసైటీలో సభ్యులు కాని వారు ఉంటే మీకుండే అనుభవాలు, మీకుండే అంటే
అదొక విచిత్రంగా ఉంది. ఇప్పుడు మీరు ఒక సంస్థల్లో పనిచేస్తారు, ఎవరికి రాస్తారు? To the editor so and so అని చెప్పని రాసి, అయ్యా నాకు జాబ్ ఇవ్వండి అని లెటర్ రాస్తారు. జాబ్ ఎవరు ఇస్తారు? ఎడిటర్ ఇస్తారు. ఆడ ఉన్న అటెండర్కి మీరు ఏమైనా లెటర్ రాస్తారు, ఈ సంవత్సరం నాకు ఇయ్యయ్యా అని. యాడ్ నుంచి తెచ్చిస్తాడు స్థలం? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని గందరగోళం పరచడానికి దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి? ఒకప్పుడు మాన్యువల్ అప్లికేషన్స్ అనేవి ఇచ్చినా సరే, లేదు అంటేనేమో ఏ ఇందిరమ్మ స్కీమ్కి ఇచ్చినా సరే, ఇస్తేనేమో బిలో పావర్టీ లైన్ BPL కిందనేమో కనీసం ఏ ఇందిరమ్మ పథకం కిందకు పట్టాలు ఇవ్వాలి. లేదంటేనేమో డైరెక్ట్ గవర్నమెంట్ ఒకటి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి అని చెప్పాలి. ఇవి రెండు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు ఎట్లాంటి నోటిఫికేషన్ ఇళ్ల స్థలాలకు సంబంధించింది రిలీజ్ చేయలేదు.
మొత్తంలో జిల్లా మహాసభ కూడా జరుగుతున్నాయి వరుసగా. ఆ కార్యక్రమాల్లో ఉండాలి. మీ జిల్లాలో కూడా మహాసభ జరగాలి. కాన్స్టిట్యూన్సీ ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి జరపండి అని అన్నాను. అయినప్పటికీ ఈరోజు ఒక మీటింగ్ అయితే పెడతారు సార్. వాళ్ళు వేరే సంఘాల వాళ్ళు పెట్టారు, రెండు సంఘాలు మనం కూడా పెడితే బాగుంటుంది అంటే సరే పెట్టండి వస్తాను ఎట్లయినా అని చెప్పి అన్నాను. కొంచెం బలవంతంగా చేసి వచ్చారు. సంతోషం మీరంతా.
ఇలా గవర్నమెంట్ వచ్చిందో లేదో తెల్లారి పోయి ధర్నాలు కూర్చున్నాం అనుకో, అరే ఇదేంది పోయి కొద్దిగా టైం అని ఇవ్వండి. ఒకప్పుడు ఉద్యమాలు చేయకుండా ఏది చేయకుండా 9.5 సంవత్సరాలు గడిపిన వాళ్ళు ఒకరున్నారు. ఆ 9.5 సంవత్సరాలు గోడలకు సున్నాలు కొట్టుకుంటే, గడిలకు సున్నాలు కొట్టుకుంటే కూర్చున్నోడు ఇంకోడు. నా వాడు లేడు, నా వీడు లేడు. ఎన్నిసార్లు మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోయినాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసినాం, లెటర్స్ ఇచ్చినాము, సారు వాళ్ళు పాల్గొన్నారు.
ఆ 9.5 సంవత్సరాలు రిక్వెస్ట్ చేసింది జర్నలిస్టులకు ఫెడరేషన్ యూనియన్ మాత్రమే ధర్నాలు చేసింది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర రిక్వెస్ట్ ఇచ్చినాము, అన్ని రకాలు చేసినాము. ఒకరేమో సాపేసుకుని పడుకున్నారు, ఇంకొకరేమో అధికారులని ఎంజాయ్ చేసారు. ఆ ఎంజాయ్ చేసిన ఇప్పుడు వచ్చి ఏమంటాడు, అరే నీకు అన్యాయం జరుగుతుంది. ఈ 9.5 సంవత్సరాలు ఎక్కడికి పోయినావంటే అడ్రస్ లేదు. ఇదేందో అర్థం కాదు. వాడు నిన్న మా మిత్రుడు ఒక ఆయన కలిసి ఓ రిపోర్టర్ అన్నా, అది 26 మంది రిపోర్టర్ల యూనియన్ ఒకటి ఉందన్న, 36 మంది యూనియన్ రిపోర్టర్ ఒకటి ఉందన్న, వాళ్ళిద్దరు మీటింగ్లు పెట్టుకున్నా, మనం ఎప్పుడు పెట్టుకుందాం? ఈ 26 36 ఏందిరా అంటే వాళ్ళకి వచ్చేది అంతమంది కదన్నా, అంతకంటే ఏం లేదట, చేసేది ఏం లేదట.
అలాట్ చేయకుండా ఇతరత్రా ఇచ్చినట్లయితే వీకర్ సెక్షన్ ప్రోగ్రామ్ కింద మాత్రమే ఇళ్ల స్థలాలు ఇస్తారు లేదా ఇల్లు ఇస్తారు. దానికి భిన్నంగా కొత్త రకంగా ఇవాళ అప్లికేషన్ స్వీకరించి సొసైటీగా ఏర్పాటు చేసుకోకుండా ఇవాళ వాళ్ళు కొంత ఈ జర్నలిస్టులను ఆకర్షించి వాళ్ళ యూనియన్లో సభ్యత్వాలను పెంచుకోవడానికో లేదా వాళ్ళ ప్రాబల్యం పెంచుకోవడానికో ఈ కార్యక్రమం చేపట్టారు. దానివల్ల కొందరిలో ఇది ఏంది ఏంది కథ అని చెప్పి కొంత గందరగోళం ఏర్పడింది. అయితే ఇప్పటికే మన సంఘానికి అనుబంధంగా మన సోమయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి గ్రేటర్ జర్నలిస్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో చాలా మందిని మన సభ్యత్వాలు చేర్పించారు. ఎందుకంటే ఇప్పటి వరకు హైదరాబాదు రాజధాని కేంద్రంగా పనిచేస్తున్న వాళ్ళకే రాష్ట్ర ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు ఇచ్చాయి.
గందరగోళానికి సంబంధించినవి వెంటనే మీరు కూడా ఫార్వర్డ్ చేశారు. ఎందుకంటే మనకు మీరు గతంలో ఒక సంవత్సరం వరకు ఉండకపోవచ్చు. గతంలో ఆధార్ కార్డు నమోదు చేయాలి అంటే అందులో మా జర్నలిస్టులకు సపరేట్ కావాలని ఏఎస్ఓతో మాట్లాడి సపరేట్ కేంద్రం ఏర్పాటు చేశాం. గతంలో మా జర్నలిస్టుల ఫ్యామిలీస్ అందరూ ఉంటారు, మాకు సపరేట్ మాకే మన దగ్గర పెట్టాలి. అంటే ఏ కార్యక్రమం తీసుకున్నా గవర్నమెంట్ మనకు ఇస్తున్నదంటే దానిపైన మనకు ఖచ్చితమైన నమ్మకం అంటూ ఉండాలి. లేదా ఇళ్ల స్థలాలని ఒక అప్లికేషన్ ఫామ్ ఒక యూనియన్ పేరు మీద పెడితే ఏ ప్రభుత్వం యాక్సెప్ట్ చేయదు. అది మనదే కాదు గవర్నమెంట్, మనకెందుకు యాక్సెప్ట్ చేస్తుంది? మనకి ఇవ్వదు కూడా. మనం కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ డిక్లరేషన్ మా దగ్గర డాటా ఉంది, ఆల్రెడీ నా కవర్లో ఉంది. ఎవరెవరికి హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఎవరికి ఇళ్ల స్థలాలకు సంబంధించిన కానీ ఎక్స్పెన్స్ సంబంధించిన ఏ
నియోజకవర్గ నాయకత్వానికి ముందుగా ప్రత్యేక అభినందన. మన వారు చెప్పినట్లు రాష్ట్రంలో ఒక వాతావరణం నడుస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు అందరూ కూడా ఎన్నో ఏళ్ల నుంచి ఇళ్ల స్థలాలు అనేటువంటిది ఒక కల. ఎన్నో ఏళ్ల నుంచి మనకి స్థలాలు వస్తాయి, ఇళ్ల స్థలాలు వస్తాయి అనేటువంటి ఒక కలతోటి ఆ ఆనందం పొందాలి, ఇల్లు పొందాలి, స్థలాలు పొందాలి అనేటువంటి ఒక ఆశతో ఉన్నారు. అయితే ఉన్న ఆ కళని, మన జర్నలిస్టుల మనోభావాల్ని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందడానికి కొన్ని సంఘాలు, కొన్ని యూనియన్స్ ప్రయత్నం చేస్తున్నటువంటి గందరగోళ పరుస్తున్నారు జర్నలిస్టులు అందరినీ కూడా. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇళ్ల స్థలాలు ఏ ఫెడరేషను, యూనియను, సొసైటీలో ఇవ్వవు. సొసైటీలు కానీ సంఘాలు కానీ మన తరపున కొట్లాడతాయి. మనల్ని ఒక దగ్గరకు చేర్చి ఒక గొడుగు కిందకి మనం చేరి మనం కొట్లా
జర్నలిస్టుల ఇష్యూస్ మీద సాధించిందంటే మనమే సాధించాం, ఏ సంఘం సాధించలేదు. అల్లం నారాయణ సంఘం ఉన్న రోజులు ఆ గవర్నమెంట్ ఉన్నది, ఆ గవర్నమెంట్ ఉన్న రోజులు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అప్పుడు కూడా ఇప్పుడు ఈ యూనియన్ కూడా పనిచేయలేదు, పోరాటం చేయలేదు, మనమే చేసినాం. కాబట్టి ఇప్పటికి కూడా మనమే పోరాటం చేస్తాం. ఇళ్ల స్థలాలు కానీ, అప్లికేషన్స్ కానీ, హెల్త్ కార్డు కానీ, ఇంకేదైనా సరే అవి సాధించుకోవడానికి మన ఫెడరేషన్ మాత్రమే పోరాడుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి దగాకోరు మాటలు చెప్పి జర్నలిస్టులను దగా చేసి మోసం చేసే వాళ్ళకి ఎప్పటికి కూడా ఉండదు. వాళ్ళ సమాజంలో వాళ్ళకు ఎట్లా తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి, ఎందుకంటే గతంలో చూసాం మనం. ఇప్పుడు అల్లం నారాయణ సార్ వాళ్ళ సంఘం ఉన్నది 143 అయినా అది 143 సంఘము గతంలో అధికారంలో ఉన్న రోజులు బెల్లం మీద ఈగలాడినట్టు మనోళ్ళు కూడా జర్నలిస్టులు కూడా చాలా మంది పోయి వాళ్ళ వైపు పోయి, కానీ ఏం చేశారు, వాళ్ళకి ఏం చేయలేదు. వాళ్ళందరినీ మళ్ళీ వీళ్ళు గుంజుకోవడానికి.